వెళ్ళి మన ప్రజలను మళ్ళీ ఇబ్బంది పెడతాం లేకపోతే నాయకులను ఇబ్బంది పెడతాం కార్యకర్తలను ఇబ్బంది పెడతాం అనేది కరెక్ట్ కాదు అని నేను భావించి నిర్ణయం తీసుకోవడం జరిగింది చెప్పి పార్టీ కార్యకర్తలు చాలా ఇబ్బందులు పడ్డారు ఎందుకంటే అంతా వాలంటీర్స్ అనిపించారు కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ ఏమీ గౌరవం అనేది లేదు వాళ్ళకి పొలిటికల్గా కానీ ఫైనాన్షియల్గా మళ్ళీ అది అయిపోయిన తర్వాత ఒక సంవత్సరం కూడా వాళ్ళకి గ్యాప్ ఇవ్వకుండా మనం వెంటనే మళ్ళీ జంబీ ఎలక్షన్ వస్తుంది ఇంకా ఎలక్షన్ వస్తున్నాయి ప్రభుత్వానికి టైం ఇవ్వకుండా నాయకులు కార్యకర్తలు నలిగిపోయి ఉన్నారు మళ్ళీ వాళ్ళకు కూడా మనం ఈయన టైం ఇవ్వకుండా మళ్ళీ రేపటి నుంచి మనం ధర్నాలు చేయండి చేయండి అని చెప్పడం ఎంతవరకు కరెక్ట్ ఎందుకంటే పార్టీ విధానం అనేది నూట డెబ్బై మంది ఎమ్మెల్యేలు నూట డెబ్బై ఐదు ఇన్ఛార్జీలు ఉంటే నూట డెబ్బై ఐదు మందిని కన్సల్ట్ చేసి మనం పార్టీ ముందుకు వెళ్ళాలి కార్యక్రమాలు అంతేగానే ఏదో మన బ్రిటిష్ గవర్నమెంట్ రూల్ చేసినట్టు బ్రిటిష్ వాళ్ళు చూడండి వాళ్ళ డెసిషన్స్ అని అక్కడ వాళ్ళు ఎక్కడ లండన్లో తీసుకుని ఆ డెక్షన్ మనకి పంపిస్తే ఇంప్లిమెంట్ చేసేవారు ఇప్పుడు ఏ పార్టీ అయినా ప్రజాస్వామ్య బద్దంగా ఉండాలి కానీ ప్రజాస్వామ్య బద్దంగా లేకుండా నిర్ణయాలను ఏకపక్షంగా తీసుకుని వాటిని మీరు అమలు చేయండి అని చెప్పడం కరెక్ట్ కాదు సో ఎందుకంటే మళ్ళీ నాకు కార్యకర్తలని ఎంత ఇబ్బంది పడ్డారో ఐదు సంవత్సరాలను చూసాను దగ్గర వాళ్ళు ఎంత నలిగిపోయారో దగ్గర నుంచి చూసాం వాళ్ళు ఇప్పటికీ కనీసం ఒక మీటింగ్ పెట్టి పలకరించకుండా వాళ్ళని అసలు ఏం జరిగింది ఎలా జరిగింది అని చెప్పకుండా మళ్ళీ మీరు ధర్నాలు చేయండి గొడవ చేయండి అని చెప్పడం ఎంతవరకు కరెక్ట్ మనం కూడా మనం చూసాం సోషల్ మీడియా వాడు ఎవడో ఏదో యథపెన్ చేసిన దానికి మన పవన్ కళ్యాణ్ గారు దానికి ఆయన కోపం వచ్చి అని చెప్పడం అక్కడి నుంచి ఈ సోషల్ మీడియా కార్యకర్తలు అందరూ ఎంత ఇబ్బంది పడుతుందో చూశారు సో ఇప్పుడు మళ్ళీ ఈయన కూర్చుని ఇక్కడ తాడేపూర్లో కూర్చుని ఆయన సార్ చెప్పేస్తారు చెప్పేయడం చాలా ఈజీ మీరు కలెక్టరేట్ కలండి ధర్నా చేయండి గొడవ చేయండి సో ఆ ఇబ్బందులు ఉన్నాయంటే ఇబ్బందులు వస్తే వాళ్ళకైతే అడ్వకేట్ పెడతాను వాళ్ళకి బెయిల్ ఇప్పిస్తానంటే ఇంకా వాళ్ళ ఫ్యామిలీ ఉంటారు వాళ్ళ పెద్ద ఇబ్బందులు ఉంటాయి అందరూ అంత లైట్ తీసుకోలేరు కదా చాలామంది చాలా రకాల ఇబ్బందులు ఉంటాయి మరి అది కాన్నింటి కాకుండా ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందులు ఉంది కొత్త ప్రభుత్వం వచ్చింది ప్రజా తీర్పులు ఇచ్చారు ఇచ్చినప్పుడు ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు మనం ఏదో అప్పుడే కోపలు అంటుకున్నట్టు ప్రజలు ఐదు సంవత్సరాల తర్వాత డిసైడ్ చేస్తారు వాళ్ళు సూపర్ సిక్స్ అమలు చేశారా లేదా వాళ్ళు ఇచ్చినప్పుడు మేనిఫెస్టో అమలు చేశారా లేదా అనేది పీ పీపుల్ విల్ డిసైడ్ మనం ప్రజలు మ్యాండేట్ ఇచ్చిన దానికి ఐదు సంవత్సరాలు ఇచ్చారు రాజరెడ్డి గారు చెప్పోళ్ళు ఏదైనా అడిగితే ప్రసూలు సార్ మీరు అచ్చలే ఇచ్చలేదు అవునాయా చేయలేదు మాకు చేయమని ఐదు సంవత్సరాలు టైం ఇచ్చారు కదా ఐదేళ్ళ తర్వాత మీరు అడగండి మొత్తం అని చెప్పి నేను రాజరెడ్డి గారు ఈయన ఐదేళ్ళు కాదు కదా ఐదు నెలలు కూడా ఆయన టైం ఇవ్వకుండా వెంటనే మీరు ధర్నాలు చేయండి రాసారోపణ చేయండి ఇచ్చేయండి నచ్చేయండి అనేది మంచి పత్తి కాదు ఎందుకంటే రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే వాళ్ళ కేంద్రం దగ్గర కానీ రాష్ట్రం దగ్గర కానీ ఒక లిమిటెడ్ నిధులు ఉన్నాయి మనకు పెట్టుబడులు రావాలి పెట్టుబడులు రావాలంటే ఏంటి ఒక స్థిరమైన ప్రభుత్వం ఉంటేనే పెట్టుబడులు వస్తాయి మనం కూడా చూసాం పక్క రాష్ట్రం తెలంగాణలో పదివేలు టీఆర్ఎస్ పరిపాలించింది కాబట్టి హైదరాబాద్ ఆ మాత్రం అభివృద్ధి చెందింది మన వాళ్ళు ఏమైనా రాష్ట్రం ఉండిపోతే రాష్ట్రం ఉండిపోగానే మనకి హైదరాబాద్ ఇదైపోతుంది అది అయిపోతుంది చెప్పారు కానీ ఉల్టా అయింది హైదరాబాద్ సూపర్ డెవలప్ అయింది మనం ఏమో డెవలప్ చేసుకోలేదు హైదరాబాద్ ఎందుకు డెవలప్ అయిందంటే పదివేలు స్థిరమైన ప్రభుత్వం ఉంది కాబట్టి సో కాబట్టి ఇక్కడ కూడా మనం స్థిరమైన ప్రభుత్వం ఉంటే ఒక రాజధాని వస్తుంది పెట్టుబడులు వస్తాయి అభివృద్ధి వస్తుంది సరే మన రాజకీయ విధానాలు వేరవచ్చు మన పవర్ అధికారం కోల్పో బాధ ఉండవచ్చు అట్ ద సేమ్ టైం రాష్ట్ర అభివృద్ధిని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది కానీ మనం ఇలా ప్రతిదానికి రాజకీయ ప్రయోజనాలే పరమావధిగా మనం ముందుకెళ్ళడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది నాకు అర్థం కాక అది దానికోసం అడ్జస్ట్ కాక నేను ఈ రోజున దాంతోపాటు నా వ్యక్తిగతంగా కూడా ఐదు సంవత్సరాలు నా జీవితాన్ని కుటుంబాన్ని కూల్పోయి దూరం ఉండటం జరిగింది సో నాకు ఆ సమస్యలు కూడా ఉన్నాయి కాబట్టి మరి గౌరవ మన పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి మరి నా వ్యక్తిగత కారణాలతోటి రాజకీయాలకి ప్రస్తుతం దూరంగా ఉండాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది మరి దానికి వీలు నిజక విద్యార్థి బాధితులు కానీ మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రాథమిక సభ్యత్వానికి కానీ నేను రాజీనామా చేస్తున్నాను సో రాజీనామా చేస్తున్నాను మరియు మీరు ఇచ్చినటువంటి అవకాశానికి ధన్యవాదాలు జగన్మోహన్ రెడ్డి గారికి నా రాజీనామాను ఆవేదన కోరుతున్నాను అదే కాపీల్ని మన విజయసాయి రెడ్డి ఆర్సి గారికి మా పార్టీ అధ్యక్షులు వివరా అమర్నాథ్ గారికి అలాగే సెంట్రల్ ఆఫీస్ కూడా పంపిస్తున్నారు राज्य <laughs> <Okay. Or gonna? laughs> మీరు అదే తెలుసు నాకు నష్టపో రాజకీయాల దూరం ఉండాలి ప్రజాసేవలో ఉంటాను ఇప్పుడు నేను వేరే పార్టీలో మీరు అందుకే ప్రెస్ మీట్ కూడా పెట్టింది ఇది యాక్చువల్ లెటర్ మీకు పంపించేయచ్చు కానీ మధ్యన మన మిత్రులు కొంతమంది మన మీరే మీ ఇష్టం వచ్చినట్టు కథలు అల్లుతున్నారు దయచేసి నా మీద కథలేం అల్లొద్దు మీడియా ఈస్ పర్మనెంట్ అవంతి శ్రీనివాసరాజ్ పర్మనెంట్ ఏదన్నా నా సంగతి మీకు తెలుసు ఓపెన్గా ఉంటాను ట్రాన్స్పరెంట్గా ఉంటాను మీకు చెప్పే చేస్తాను నేను ఇప్పుడు వచ్చే నాకు ఏ పార్టీలో చేసే ఆలోచన లేదు అర్థమైందా కొన్నాళ్ళు రాజకీయ నాకు వ్యక్తిగత ఐదు సంవత్సరాలు నేను వ్యక్తిగతంగా నా జీవితాన్ని కోల్పోయాను కుటుంబాన్ని ఆ కుటుంబ బాధ్యతలు కూడా కొన్ని ఉన్నాయి అలాగే మా కాలేజీ బాధ్యతలు కూడా కొన్ని ఉన్నాయి అవి చూసుకుందాం అనుకుంటున్నాను తర్వాత నేను ఎక్కడైనా నాకు కావాల్సింది ఏదో డబ్బునో పదవి కాదు గౌరవం కావాలి సో గౌరవం ఉంటే అక్కడ ఉంటాను నేను కాబట్టి ఏదో అలాంటిదేనా ఉంటే తప్పనిసరిగా ఫస్ట్ మా నాయన్నే పిలిచి నేను చెప్పి రామకృష్ణ ఇచ్చాడు రామకృష్ణ కాబట్టి నాయన ఏదో దయచేసి తప్పనిసరిగా మీ అందరికి చెప్పే నేను నిర్ణయం తీసుకుంటాను సో ప్రస్తుతానికి ఏంటంటే ఎన్నాళ్ళు మానవ సేవే మాధవ సేవ అని మనం వెళ్ళాం సో ఇప్పుడు కొంచెం మాధవడి సేవలు డైరెక్ట్గా చేస్తున్నామని నీ అభిప్రాయం నా అభిప్రాయం ఉండదు ప్రజల అభిప్రాయం మన అభిప్రాయం ప్రజల అభిప్రాయం ప్రజలు ప్రజలు మన పార్టీ ఏమో ఇక్కడ చెప్పింది ప్రజలేమో అక్కడ చెప్పేది

నేను కాలేజ్ పర్మిషన్ తీసుకున్నానా లేదా ల్యాండ్ ఏమన్నా ల్యాండ్ ఏమన్నా నేను ఎవరిదన్నా కబ్జాలు చేస్తానా